పాపన్నపేట పాత బావి దగ్గర జరిగిన సంఘటన ఇది. పాపన్నపేటలో ఒక పాత బావి ఉంది. ఆ బావి దగ్గర రాత్రి ఎవరూ మాట్లాడరు. ఎందుకంటే ప్రత్యేకంగా ఎవరి పేరు పిలవరు. ఎందుకంటే పేరు పిలిస్తే బావి లోపల నుంచి ఎవరో స్పందిస్తారంటారు. ఆ రోజు నేను ఒంటరిగా ఆ దారి గుండా వెళుతున్నాను. చుట్టూ నిశ్శబ్దం. చెట్ల ఆకులు కూడా కదలడం లేదు. అకస్మాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. ఊరివాళ్లు చెప్పే ఇవన్నీ అబద్ధాలేమో అని. తెలిసి తెలియక నేను అరిచాను నా ఫ్రెండ్ పేరును, ఇలా, సందీప్ అని. నా స్వరం బావి లోపల పడిపోయింది. తిరిగి రావాల్సిన ఎకో సౌండ్ మాత్రం రాలేదు. కొన్ని క్షణాల తర్వాత లోపల నుంచి ఒక స్వరం. అది నా స్వరం కాదు, ఒక అమ్మాయి స్వరం. చాలా లోతుగా, చాలా పాతగా, దిగిరా. ఆ ఒక్క మాటతో పాటు బావి లోపల నుంచి ఏదో కదిలినట్టు శబ్దం. నీరు కాదు, రాళ్లపై ఏదో నడుస్తున్నట్టు. నా గుండె వేగం పెరిగింది. అయినా ఎందుకో భయం కంటే ఆసక్తే ఎక్కువగా అనిపించింది. అప్పుడే ఆ స్వరం మళ్ళీ, చాలా కాలం నుంచి ఎవరూ పిలవలేదు, ఇలా. ఈసారి ఆ స్వరం బావి లోపల నుంచే కాదు, చుట్టూ వ్యాపించినట్టుగా అనిపించింది. నేను నేలవైపు చూశాను. నా నీడ ఉంది, కాని అది కదలడం లేదు. నేను అడుగు వేసిన నీడ మాత్రం వెనకే ఉంది. అప్పుడే చివరిసారిగా ఆ స్వరం వినిపించింది. నువ్వు దిగిరావాల్సిన అవసరం లేదు, నేనే వస్తున్నా. ఆ మాటల తర్వాత బావి లోపల నుంచి కాదు, నా వెనుక నుంచి శ్వాస శబ్దం వినిపించింది. ఇక నేనక్కడి నుంచి పరిగెత్తాను. ఆ రోజు తర్వాత పాపన్నపేట పాతబావి దగ్గర ఎవరైనా సందీప్ అని అరిస్తే ముందుగా స్పందించేది నా స్వరమే అంటారు. ఇది కథ కాదు. అక్కడి వాళ్ళు ఇప్పటికీ ఆ దారిలో రాత్రి వెళ్లరు. తప్పక వెళ్లాల్సి వస్తే అస్సలు మాట్లాడరు.